నల్లగొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల MLCగా తనను గెలిపిస్తే ఒక సేవకుడిగా పనిచేస్తూ నిరుద్యోగులకు అండగా ఉంటానని పట్టభద్రుల శాసన మండలి బీజేపీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి హామీ ఇచ్చారు. గురువారం నల్లగొండలోని బీజేపీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, భారతీయ జనతా పార్టీ తన అభ్యర్థత్వాన్ని ప్రకటించినందుకు ప్రధాని మోడీకి, జాతీయ అధ్యక్షులు నడ్డాకు, రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డిలకు ధన్యవాదాలు తెలియజేశారు. తన వ్యక్తిగత జీవితాన్ని తగ్గించుకొని భారతీయ జనతా పార్టీలో పనిచేస్తూ నిరుద్యోగుల, ఉద్యోగుల, కార్మికుల సమస్యల పరిష్కారం కోసం ఉద్యమాలు చేయడం జరిగిందని తెలిపారు. నా బలం బలగం బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలేనని అన్నారు. MLC అభ్యర్థిగా గెలిపిస్తే మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మీకు సేవకుడిగా పనిచేస్తానని పేర్కొన్నారు. ఓబీసీ అధ్యక్షులు కె లక్ష్మణ్ మాట్లాడుతూ, ప్రజా ఆకర్షణ కలిగిన నాయకుడు మోదీ అని, ఆయన ప్రజా సంక్షేమం కోసం మీకోసం పథకాలు ప్రవేశపెట్టారన్నారు. కాంగ్రెస్ నాయకులు మోడీపై తప్పుడు ప్రచారాలు చేస్తూ రాజకీయ పదం గడుపుకుంటున్నారని మండిపడ్డారు. మోడీ ఎస్సీ, ఎస్టీలతో పాటు అగ్రవర్ణాల పేదలకు 10% రిజర్వేషన్లు తీసుకువచ్చిన ఘనత మోడీకే దక్కిందన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఏమాత్రం చిత్తశుద్ధి లేదని, ప్రజా సమస్యలను పట్టించుకునే పాపాన పోలేదన్నారు.
పార్లమెంట్ ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారిని వారి యొక్క 10 సంవత్సరాల పనితీరు మీద, వారి యొక్క అభివృద్ధి ఎజెండా, పేదల సంక్షేమ పథకాలు అసాధ్యం అనుకున్నవి సాధించి దేశ చరిత్రను మార్పు తీసుకొచ్చి ప్రపంచంలోకెల్లా ఒక ప్రజా ఆకర్షణ ఉన్న నాయకుడే కాకుండా అందరికీ ఆమోద యోగ్యంగా మోదీ గారు కొనియాడబడతా ఉంటే, కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ, మోదీ ప్రభుత్వం విధానాల మీద, వారి అభివృద్ధి ఎజెండా మీద, పేదల పథకం మీద వారు సాధించినటువంటి 370 ఆర్టికల్ నుంచి మొదలుకుంటే రామ మందిర నిర్మాణం వరకు వాటి మీద చేసేదానికి విమర్శలు లేకపోవడము, మోదీ గారిని సరితూగే వ్యక్తి ఆ విపక్ష కూటమిలో ఎవరు లేకపోవడము, రాహుల్ గాంధీ నుంచి మొదలుకుంటే దేశ ప్రజలు అంగీకరించలేని పరిస్థితి. అందుకనే పదే పదే ఈ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా దేశ ప్రజల్లో ఒక చీలిక తీసుకొచ్చి ఆ రకంగా విద్వేషాన్ని పెంపొందించి చరిత్ర తెలుసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే నువ్వు కొత్తగా కాంగ్రెస్లో చేరి ముఖ్యమంత్రి అయినావు, అదే తంతే పరుపుల పడ్డట్టు ఆ బీఆర్ఎస్ మీద కోపంతో అక్కసుతో కాంగ్రెస్ లాభపడ్డది, అందులో నువ్వు లాభపడ్డావు. కాంగ్రెస్ చరిత్ర తెలుసుకోను. కాంగ్రెస్ ఇవాళ మరి ఆయన రక్తంలో ఏమాత్రం కూడా కాంగ్రెస్ లేదు. ఇవాళ కాంగ్రెస్ ఇంతకుముందు చెప్పినట్టుగా రిజర్వేషన్లని, రాజ్యాంగ రద్దు అని 10 సంవత్సరాల్లో నరేంద్ర మోడీ గారు కొత్తగా రిజర్వేషన్ ఇచ్చారు, కానీ ఒక్క రిజర్వేషన్ తగ్గించలేదు.
ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీలతో పాటు ఇవాళ అగ్రవర్ణాల్లో పేదలకు కూడా రిజర్వేషన్ ఇచ్చిన మహానుభావుడు 10% నరేంద్ర మోడీ గారు. సబ్కా సాత్ సబ్కా వికాస్ అని 70 సంవత్సరాలుగా జమ్మూ కాశ్మీర్లో అక్కడ ఉన్నటువంటి బడుగులు, బలహీన వర్గాలు, దళితులు కనీసం విద్యకు ఉద్యోగాలకు నోచుకోకుండా దయనీయ స్థితిలో ఉంటే మమకారం లేని మీ కాంగ్రెస్ పార్టీ 370 ఆర్టికల్ రద్దు ద్వారానే మొన్న పార్లమెంట్లో చట్టం తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి ఈ యొక్క వర్గాలకు ఎస్సీ ఎస్టీలకు బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చింది నరేంద్ర మోడీ. రిజర్వేషన్లు అడ్డుకున్నది నెహ్రూ నుంచి మొదలుకుంటే రాజీవ్ గాంధీ. మండల్ కమిషన్ విభేదించింది పార్లమెంట్లో రాజీవ్ గాంధీ. కులాల పేరు మీద రిజర్వేషన్లు ఇవ్వకూడదని ఉత్తరాలు రాసింది ఇది నెహ్రూ గారు ప్రధానమంత్రి హోదాలో. ఇది వాస్తవం. ఇది అదంతా కూడా ఒక డ్రామా, నాటకీయ పక్కీలో జరుగుతుంది. శామ్ పిత్రో ద్వారా వ్యాఖ్యలు చేయించడము. ఇవాళ రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ కూడా ఇంతవరకు కూడా శామ్ పిట్రోడా వ్యాఖ్యల మీద కనీసం ఖండించకపోవడం. పైపెచ్చు ప్రియాంక గాంధీ నిన్న మాట్లాడుతూ మోదీ గారు చేసేటువంటి విమర్శలు ఇవన్నీ కూడా మరి ఏమాత్రం కూడా సబబు కాదంటున్న తప్పితే శామ్ పిట్రోడా వ్యాఖ్యల మీద మాత్రం వారు ఖండించడానికి సిద్ధంగా లేరంటే ఇది కాంగ్రెస్ పార్టీ వైఖరిని దేశ ప్రజలు, ఇవాళ తెలంగాణ ప్రజలు కూడా గమనించాలి. అంతేకాదు, మరి మీకు నిజంగా చిత్తశుద్ధి ఉన్నట్టయితే ఇవాళ శామ్ పిట్రోడా రాజీనామా కాదు, వారిని పార్టీ నుంచి బహిష్కరించాలి. ఎవరి శామ్ పిట్రోడా ఇవాళ కొత్తగా కాదు, రాహుల్ గాంధీకి మెంటర్ ఫిలాసఫీ కాదు, రాజీవ్ గాంధీకి కూడా వారు అడ్వైజర్గా ఆనాడు మన్మోహన్ సింగ్ ప్రభుత్వంలో వారు ఒక విభాగానికి అడ్వైజర్గా, సోనియా గాంధీ కూడా అడ్వైజర్గా, ఆ కుటుంబానితో అనుబంధం ఉన్న వ్యక్తిని ఇవాళ ఈగ వాళ్ళనీయకుండా కాంగ్రెస్ నాయకులు జైరామ్ రమేష్తో సహా ఏ రకంగా వెనుకంజ వేసుకొస్తున్నారో, వెనుకేసుకొస్తున్నారో ఒకసారి మీరు గమనించాలి.
మీడియా మిత్రులందరికీ నమస్తే. గౌరవనీయులు డాక్టర్ కె లక్ష్మణ్ గారు చెప్పినట్టుగా భారతీయ జనతా పార్టీ నా అభ్యర్థిత్వాన్ని ప్రకటించినందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, జాతీయ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు జేపీ నడ్డా గారికి, రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారికి, మరి పార్లమెంట్ బోర్డు సభ్యులు, పార్లమెంట్ సభ్యులు, జాతీయ ఓబీసీ మోర్చా అధ్యక్షులు మాకెంతో సీనియర్ అయిన యొక్క డాక్టర్ కె లక్ష్మణ్ గారికి, ఇతర పెద్దలకు అందరికీ, పార్టీ శ్రేణులకు అందరికీ నేను హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వారు చెప్పినట్టు వ్యక్తిగత జీవితాన్ని తగ్గించుకొని సంస్థ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కానీ, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కానీ, భారతీయ జనతా పార్టీలో నిరంతరం పనిచేయడం జరిగింది. అనేక ఉద్యమాల్లో పాల్గొనడం జరిగింది. విద్యార్థి దశలో నిరుద్యోగుల కోసం ఎన్నో పోరాటాలు చేశాం. మరి భారతీయ జనతా పార్టీలో ఉద్యోగుల కోసం, మేధావుల కోసం, రిటైర్డ్ ఎంప్లాయీస్ కోసం అనేక రకాల కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా నా బలము బలగము భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీని అభిమానించే యొక్క అనేక మంది లక్షలాది మంది కార్యకర్తలు వాళ్ళే నా యొక్క బలము బలగం. నేను ఈ యొక్క మన వరంగల్, ఖమ్మం, నల్గొండ ఈ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ నుంచి పోటీ చేస్తున్న సందర్భంగా నేను ఉద్యోగులకు, నిరుద్యోగులకు, మేధావులకు, అన్ని రకాల విద్యావంతులకు నేను హృదయపూర్వకంగా మనవి చేస్తున్నాను. ఒక్క అవకాశం ఇవ్వండి మీకు సేవ చేయడానికి. అనేక సంవత్సరాల నుంచి ఒక నిబద్ధతగా మేము సేవ చేస్తున్నాం. నేను తప్పక మీ యొక్క విశ్వాసాన్ని వమ్ము చేయను. మిగతా వారికి ఎవరికైనా ఇప్పుడు ఆ పార్టీలలో కానీ ప్రభుత్వాల్లో కానీ మార్పు వచ్చేది లేదు. భారతీయ జనతా పార్టీ నుంచి నన్ను గెలిపిస్తే మీకు ఒక సేవకునిగా పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాబట్టి నాకు ఒక అవకాశం కల్పించని నేను హృదయపూర్వకమైన యొక్క విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ యొక్క గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ ఓటర్ మహాశయులందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తూ నేను వారికి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.